Jalebi, kajjikaya, bandar laddu, Bandar halwa, whatever it be. ఇవన్నీ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, వాటి పేర్లు అవే, మార్చడానికి ఎవరికి అధికారం లేదు.
అవును. హాయ్, నేను మీ srikanth, welcome to Aadhan. Bandar పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది bandar laddu, బందర్ హల్వా. ఈ రెండింటికి బాగా ఫేమస్ అయిన mallaiah sweets దగ్గరికి అయితే ఈరోజైతే మనం వచ్చాం. ఈ మల్లయ్య స్వీట్స్లో ఈ రెండింటితో పాటు చాలా రకాల స్వీట్స్ మన నోరు ఊరిస్తాయి. ఆ స్వీట్స్ని రుచి చూడడంతో పాటు అసలు ఈ mallaiah sweets కథేంటో తెలుసుకుందాం రండి. అసలు mallaiah sweets జర్నీ ఏంటండి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, ఇక్కడ ఎందుకు bandar laddu కానీ బందర్ హల్వా కానీ అంత ఫేమస్?
ప్రథమంగా మీకు విషయం విన్నవించేది ఏంటంటే, bandar laddu, బందర్ హల్వా, అసలు బందర్ మిఠాయి, బందర్ మిఠాయి బండాగాసు కొన్ని అంటే 50, 70, 80 ఏళ్ల క్రితం బాంబేలో కానీ, మెడ్రాస్లో కానీ, చెన్నైలో ఎక్కడో చోట బందర్ మిఠాయి బాండాగార్స్ ఉంటాయి. బందర్ మిఠాయి బాండాగారు అంటే, బందర్ మిఠాయి అంటే ఏంటి అంత ప్రత్యేకత? ప్రపంచంలో మీరు ఏ స్వీట్ షాప్కి వెళ్ళినా పంచదారతోనే స్వీట్లు దొరుకుతాయి.
ఓకే,
ఒక్క Machilipatnamలోనే బెల్లంతో దొరుకుతాయి.
అవునా?
Machilipatnamలో బెల్లం దొరుకుతాయి. bandar laddu, బందర్ హల్వా, బందర్ మిఠాయి, బందర్ జిలేబీ అన్నీ బెల్లమే, బెల్లంతో తయారు.
పూర్తిగా అన్ని బెల్లంతోనే తయారు.
బెల్లం ఆరోగ్యానికి మంచిదని ఆయుర్వేదం చెప్పింది.
అవునండి, అవును, ఆబ్వియస్లీ.
అప్పటి నుంచి కొన్ని వందల సంవత్సరాల క్రితం బందర్ మిఠాయి అంత ఫేమస్ అయింది. ఆ ప్రాముఖ్యత ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది.
అంటే ఫస్ట్ బందర్ మిఠాయి, bandar laddu కంటే ముందు అసలు మీ నాన్నగారండి స్టార్ట్ చేసింది, వాళ్ళకంటే పూర్వీకులు కూడా ఈ ఫీల్డ్లోనే ఉన్నారా?
బందర్ మిఠాయి, బందర్ మిఠాయి మా నాన్నగారు అండి. మా నాన్నగారు 1958లో ఈ sweet Shop కార్ట్ పెట్టుకున్నారు. అప్పటి నుంచి ఆయన ఈ జర్నీ మొదలైంది. మేము అప్పటికి పుట్టలేదు యాక్చువల్గా, నేను 1961 పుట్టాను. అయితే ఈ బందరు మిఠాయిని, bandar laddu కానీ ఏదైనా కానీ కాపాడుతూ మాన్యువల్ ఇప్పుడు ఇక్కడ మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2017లో జిఐ ఇచ్చింది, జియోగ్రఫికల్ ఇండికేషన్, అంటే భౌగోళిక గుర్తింపు ఇచ్చింది బందర్ లడ్డూకి.
భౌగోళిక గుర్తింపు. ఎస్.
bandar లడ్డూకి గుర్తింపు అంటే ఎలాగంటే మాన్యువల్గా శాస్త్రీయ ప్రకారంగా బెల్లంతోనే తయారు చేయాలి. పూస కూడా చక్కగా ఇలా చేత్తోనే తీయాలి. అది ఆ పూస తీసి మళ్ళీ రోట్లోనే వేసుకొట్టాలి. అట్లా ఇవన్నీ కాపాడుతున్నాం కాబట్టి bandar laddu జిఐ మాకు ఇచ్చారు. అది దానికి చాలా గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం రుణపడి ఉంటాం. అది దాంతోపాటుగా బందర్ హల్వాకు కూడా ట్రేడ్ మార్క్ వచ్చింది.
ట్రేడ్ మార్క్ వచ్చిందా?
బందర్ హల్వా అంటే గోధుమ పాలు, బెల్లము, నెయ్యి, అంతే, ఇంకేముండవు.
అంతే.
జీడిపప్పు అవన్నీ మనం కావాలంటే వేసుకుంటాం, అది వేరే విషయం, అన్ని పప్పులు వేసుకోవచ్చు.
అర్థం కదా? బెల్లంతో చేసేది.
హ్మ్.
గోధుమ పాలు, గోధుమలు నానబెట్టి గ్రైండర్లో రుబ్బి పాలు తీసి ఆ పాలు ఒకరోజు ఆగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగితే ఆ పైన నీళ్ళు వచ్చేస్తాయి. ఆ నీళ్ళంతా వంచేస్తే అడుగును బెల్లం, అది గోధుమల పొర ఉంటుంది, దాంతో హల్వా చేయాలి పాలు కలుపుకుని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంటే చూడడానికి చాలా సింపుల్‌గా కనపడతాయి గానీ దీని వెనక ప్రాసెస్ మాత్రం చాలా.
చాలా చాలా ప్రాసెస్ మాత్రం చాలా కష్టం, చాలా.
హ్మ్.
అంటే మేము ఎక్కువగా ఏంటంటే మాన్యువల్గా చేయాలి, మేము మెషినరీ కాదు.
హ్మ్. హ్మ్.
అందుకనే మేము ఎక్కువగా సప్లై చేయలేము జనరల్గా. ఇప్పుడు మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అయ్యేటట్టు వాళ్ళు ఏదో చేస్తారు, నేను ఏదో ఉంటారంటే అది కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్వాలిటీ కాపాడాలంటే చాలు, ముందు చాలు అనుకోవాలి వ్యాపారంలో.
హ్మ్.
ఈ చాలు అనుకోకపోతే ఇంకా చేయాలంటే బందరంతా దెబ్బతింటుంది.
హ్మ్. దాని క్వాలిటీ దెబ్బతింటది.
బందరంతా నేను ఒక్కడిని అమ్మలేను కదా, నా వల్ల కాదు కాదు.
అవునండి. అవును. బందరు ఒకటే కాదు కదా! మీ బందర్‌కి ఎంతమంది క్యూ కడతారు.
అవునవును, చాలామంది వస్తుంటారు.
హ్మ్.
ఎక్కడ విదేశాల నుంచి బాగా వస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి బాగా వస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు మన పండగ అయితే ఖాళీ లేదు, చాలామంది వచ్చారు.
పండగ టైంలో కూడా ఖాళీ ఉండదు.
అది చాలా బాగా.
హ్మ్. అంటే బందరు మిఠాయి, తర్వాత bandar laddu, బందర్ హల్వా ఇవేనా? ఇంకా మీ దగ్గర చాలా సాంప్రదాయవాదైన స్వీట్స్, చాలా కనుమరుగైపోయిన స్వీట్స్ ఇక్కడ చూసాను నేను.
ఉంటాయి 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 ఉంటాయి. అంటే పాతగా బెల్లం గవ్వలు, గోరుమిట్టీలు, వెన్నుండలు, ఇవన్నీ పాతయి, బాగా పాతయి.
హ్మ్. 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 అక్కడేదో పూరీలా ఉంది, ఏంటండి అది?
అక్బరి అక్బరి అక్బరి, పూర్ణంబూరి పూర్ణంబూరి, బొబ్బట్టు బొబ్బట్టు, హల్వాపూరి హల్వాపూరి.
పూర్ణం పూరి కాకుండా పూరీలాగా. హ్మ్. హల్వా పూరియా? ఓకే.
అంటే ఇవన్నీ సాంప్రదాయబద్ధమైన వంటలు.
హ్మ్. ఎక్కడ మిగతా స్వీట్ షాప్‌లో ఈవెన్ సాంప్రదాయ స్వీట్ షాపుల్లో కూడా ఇలాంటివి చూడలేదు నేను.
అమ్మరు అమ్మరు ఏ అమ్మరు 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 అమ్మరు.
హ్మ్. హ్మ్.
అది చెయ్యాలంటే కూడా చాలా ప్రాసెస్, చాలా కష్టం.
హ్మ్. కానీ ఈ హ్మ్.
అయితే మేము దీన్నే చేస్తాం. ఇక మేము ఎక్కువగా ఇప్పుడు వచ్చే latest sweets, kaju sweets, khoa sweets రకరకాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
చాలా చాలా మేము చాలా చూస్తూ ఉంటాం.
హ్మ్.
మేము అలా హైదరాబాద్ వెళ్ళిన ఓ షోరూమ్కి వెళ్ళిన పెద్ద పెద్ద బోల్డెన్ రకాలు కనపడతాయి.
హ్మ్. హ్మ్.
ఆ రకాలను చూసి మేము యాక్చువల్గా చేయలేము, మాకు తెలియని కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
చూస్తే ఇవాళ మీకు ఒక చిన్న విషయం చెప్తా, జనరేషన్ గ్యాప్.
ఆ! హ్మ్.
ఇదివరకు మా నాన్నగారు చెప్పేది, ఇదిగో తిని చూడండి సార్ అని చెప్పి ఇచ్చేవాడు.
హ్మ్.
తిన్న తర్వాత బాగుంటే కొంటారు, బాగోపోతే కొనరు, అంతే కదా.
హ్మ్. వెళ్ళు కొనరు. అంతేండి ఎవరైనా.
అంటే తినిపించండి, కొనిపించండి,
హ్మ్. తినిపించండి, కొనిపించండి. హ్మ్.
కొనిపించండి, that is my concept.
హ్మ్.
మా నాన్నగారు చెప్పిన కాలం నుంచి తినిపిస్తాం, బాగుంది, ఆ కిలో కొంటే కూడా 2 కిలోలు కొంటారు, అంతే కదా, అంతే కొంటారు, మళ్ళీ ఇంకోసారి వస్తారు, అర్థం కదా.
హ్మ్. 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 నచ్చితే ఎంతైనా కొంటారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ కాన్సెప్ట్ ఇవాళ కొసరు పెట్టిన జనరేషన్ గ్యాప్ మాకు వద్దండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
తినండి సార్ అన్న తింటలా.
హ్మ్.
అక్కడ నేను ఒక షాప్కి వెళ్తే అదేంటని కొత్త స్వీట్ దొరికింది, అదేంటని అడిగితే సరే ఏదో పేరు చెప్పారు, అది ఒకటి ఇవ్వండి అంటే మొహం చూశాడు.
హ్మ్.
చూస్తే ఏంటంటే కాదు కాదు డబ్బులు ఇస్తాను బాబు అంటే అది పాపం ఏదో కంప్యూటర్ మీద పెట్టాడు, బిల్లు వచ్చేసింది, 9 రూపాయలు 60 పైసలు బిల్లు వచ్చింది, అది ఇచ్చేసాను, తిన్నాను.
<laughs> కొనుక్కొని తినాలి. హ్మ్. హ్మ్. ఆ! <laughs> వెయిట్ ప్రకారం దానికి అవును. ఆ!
అది ఆ కేటగిరీస్ మా దగ్గర లేవు.
హ్మ్.
కమ్మగా చేస్తాం, కమ్మగా అమ్ముతాం.
హ్మ్. అంతే.
మా ఇంట్లో అంటే యాక్చువల్గా మాకు చిన్న విషయం, ఇంట్లో తల్లి చేసి పెట్టే వంటకి మేము సమానమే, అంతే
హ్మ్. హ్మ్. గ్రేట్. హ్మ్. అంటే తల్లి ఎలాంటి వంట తమ పిల్లలకి పెడుతుందో, మీ కస్టమర్‌లకి అలాంటి ఫుడ్ అందిస్తారనమాట.
అంతే. అలా చేస్తుందో చేత్తోనే చేస్తుందో అలా చేస్తాం, అంతే, అలా పెడతాం, అంతే.
హ్మ్.
ఇదిగోండి హల్వా.
ఓకే.
అది ఇది ఈ లైటింగ్ ఉంది కదా, ఈ లైటింగ్ ఇప్పుడు ఇప్పుడు చేసింది.
హల్వా మంచి విస్తరాకులో ఇస్తున్నారు మీరు.
అది ఇది this is also traditional, this is also traditional.
traditional.
Yes yes.
బా హల్వా ఎన్ని చోట్ల తిన్నా కానీ మీ బందర్ హల్వా, ఈ మల్లయ్య స్వీట్స్లో హల్వా తింటే మాత్రం ఆ తన్మయత్వమే వేరండి వెంకటేశ్వరరావు గారు.
సంతోషం.
నేను గతంలో ఒకసారి వచ్చాను, అప్పుడు కూడా మీరు ఈ హల్వా రుచి చూపించారు. ఇక్కడ మీకు ఇది ఒక్కటేనండి, ఇంకెక్కడైనా ఏదైనా ఊర్లో మీ బ్రాంచ్లు కానీ అలాంటివి?
లేదండి, చేయలేమండి, ఎక్కడ పెట్టినా చేయలేం, అక్కడనే ఉండాలిగా, ఉండాలి.
అవును, లేకపోతే ఆ క్వాలిటీ రాదు.
ఇప్పుడు కేఎఫ్సి ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళు ఏదో ఒక చేస్తారు. ఆ ఫార్ములా, ఆ టెక్నికల్ ఫార్ములా మా దగ్గర లేదు, మాకు మాన్యులే.
ఫార్ములా ఉంటుంది, రెసిపీ.
ఇప్పుడు ఇంత సెంటీగ్రేడ్లో పాకం కాగాలి, అది మాకు తెలీదు. కాగుతున్న దాన్ని ఇలా చూస్తాం, వచ్చిన తర్వాత తీసేయంటాం అంతే.
అంతే.
దానికి టెక్నికల్ నాలెడ్జ్ మాకు రాలేదు.
ఒక
మాన్యువల్గా చేయడం వల్ల అడ్వాంటేజ్ అది. అందులో రుచి ఉంటుంది, అందులో రుచి బాగుంటుంది, అది విషయం.
మల్లయ్య గారు వ్యాపారం మొదలుపెట్టిన బండి అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ షాపులో ఇట్లానే పెట్టుకున్నారు ఈ బండి, మల్లయ్య మిఠాయి బండి 1958 అనమాట. బండి గురించి వెంకటేశ్వరరావు గారు, ఈ బండి గురించి కొంచెం చెప్పండి, అసలు ఎప్పటి నుంచి ఈ బండి ఉంది మీ దగ్గర ఏంటి అనేది?
నాన్నగారు మేము పుట్టలేదు అప్పటికి. నాన్నగారు 1958లో ఈ బండి స్టార్ట్ చేసుకుని పెట్టారు. తదనంతరం ఈ బండిని ఇలాగే నడిపి దీని మీద వ్యాపారం చేసుకుంటున్నాం. ఇక్కడంతా ఏంటంటే పాత వంటలు, మా పాత వంటలు దొరుకుతాయి మీకు. పాత వంటలు కావాలంటే mallaiah sweets రావాల్సిందే. అంటే హల్వా పూరి, బొబ్బట్టు, పప్పు చెగోడి, పూర్ణం బూర్లు, జంతికి పూస, రిబ్బన్ పకోడి, గవ్వలు, వెన్నుండలు, ఇవన్నీ అన్ని షాపుల్లో దొరకవు.
పూర్ణం బూర్లు. ఓకే. పాత Traditional Sweets అన్నీ దొరుకుతాయి మీ దగ్గర.
Traditional sweet. ఇలా చూసుకుంటే వస్తే బర్ఫీ, ఇది బర్ఫీ, గోధుమ పిండితో చేసిన బర్ఫీ,
ఇదేంటండి ఇది? బర్ఫీ. ఓకే. ఇదండి ఇది జిలేబీ, బందర్ జిలేబీ.
జిలేబీ, బందర్ జిలేబీ, అందరు మెత్తన పకోడి, మసాలా పకోడి,
మెత్తని పకోడీ, మసాలా పకోడీ అనేది.
అది మసాలా పకోడి, అది అది
ఓకే. కానీ ఈ బండి మీదే మీరు ఇంకా అలా కంటిన్యూ చేయడం మాత్రం గ్రేట్ అసలు.
ఇలాగే అలాగే.
ఇదేనండి పోస్టల్ది కవర్ వచ్చింది మీకు.
ఇదండి యాక్చువల్గా
bandar laddu జియోగ్రఫికల్ ఇండికేషన్ కూడా.
ఇదండి బందర్ లడ్డుకి జిఏ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక సర్క్యులర్ పంపించింది పోస్టల్ డిపార్ట్మెంట్కి. పంపించి ఎక్కడైతే జిఏ ఐటమ్ ఉందో దాని పేరు మీద స్పెషల్ పోస్టల్ కవర్ రిలీజ్ చేయమని.
ఓ గ్రేట్.
అది మాకు చాలా జీవితంలో గర్వకారణమే, మాకు చాలా జన్మ ధన్యమైనట్టే. ఈ పోస్టల్ కవర్ మీద మా నాన్నగారి ఫోటో ఉంది.
ఓకే. ఓకేనా? అవును.
అసలు ఏ పోస్టల్ కవర్ మీద ఎవరి ఫోటోలు ఉండవు. స్టాంపు రిలీజ్ చేయాలంటేనే బోడంత తతంగం.
అవును.
అలాంటిది పెద్ద మా నాన్నగారి పోస్టల్ కవర్ ఉంది, mallaiah sweets కి వచ్చింది.
పోస్టల్ కవర్ మీద.
ఇది philatelical postal cover.
Great. Okay.
Germany, England ఇలాంటి దేశాల్లో ఫిలాటికల్ ఎగ్జిబిషన్ జరుగుతాయి. అప్పుడు ఈ పోస్టల్ కవర్ డిస్ప్లే పెడతారు.
ఓకే అండి.
మరి బందర్ నుంచి అక్కడికి వెళ్ళామంటే మరి చాలా ఇది కదా.
గ్రేట్ కదా, గ్రేట్.
అదే రండి
ఈయనేనండి మల్లయ్య గారు?
నాన్నగారండి, మల్లయ్య గారు.
ఓకే అండి, మల్లయ్య గారు.
ఆయన అంటే ఆయన ఆ వర్క్ చేస్తున్నప్పుడు ఆయన ఏజ్ 75 years అండి.
ఓకే.
75 years.
Okay అండి.
అక్కడ నామాలు పెట్టుకున్నారు కదా, ఆయన కసిం సుబ్బారావు గారు అని మా నాన్నగారు ఓనర్ గారు.
సుబ్బారావు గారి దంపతులు. ఆహా, ఓకే.
1940sలో 40-50sలో మా నాన్నగారు ఓనర్ గారు.
ఓనర్ ఆయన
ఆయన ఓనర్ అంటే ఆయన మిఠాయి షాప్ ఓనర్, మా నాన్నగారు వర్కర్ ఆయన దగ్గర.
వర్కర్గా పనిచేశారు మల్లయ్య గారు సుబ్బారావు గారి దగ్గర.
ఆయన దగ్గర ఫస్ట్ రెండు ఈ విడియాల సర్వయ్య గారు. ఆ నలుగురు మా నాన్నగారు గురువులు. ఇంకా ఉన్నారు గురువులు, ఫోటోలు దొరకలే నాకు, లేకపోతే వాళ్ళకి కూడా డిస్ప్లే పెట్టేవాడు.
కానీ గ్రేట్ అండి, మీ నాన్నగారు గురువులను కూడా తీసుకొచ్చి మీరు ఈ షాప్లో పెట్టారంటే
సరే, అక్కడ టైటిల్ చూసారా, మా జీవన అపురూప శిల్పులు.
అపురూప శిల్పులు.
అది మేము ఎలా ఉన్నామంటే వాళ్ళే కాదు. అది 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 అప్పుడు జిఏ వచ్చినప్పుడు అప్పుడు సీఎం చంద్రబాబు గారు వారు ఇప్పుడు అనౌన్స్ చేశారు ఉగాది రోజున తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అనౌన్స్ చేశారు bandar laddu జిఏ.
మీ నాన్నగారు అక్కడ పని చేసుకుని వచ్చారు. అవునండి. ఓకే.
అంటే ఒక స్టేట్లో ఒక వస్తువుకి వస్తే అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆనర్ చేసింది కదా, అది స్టేట్కి కూడా మంచిదే కదా.
గ్రేట్, స్టేట్ కూడా మరి గర్వకారణం కదా.
ఆయన చూసి పాపం bandar laddu తిన్నాడు, ఆయన తిని చాలా బాగా చేశాడు ఆయన. అది
కానీ ఒక చిన్న షాప్కి, Machilipatnam లో ఒక చిన్న సందులో ఉన్న ఓ చిన్న షాప్కి ఇంత పెద్ద స్థాయిలో ఎక్స్పోజర్ ఉందంటే మాత్రం మామూలు విషయం కాదు.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇవాళ కార్పొరేట్ వ్యవస్థ వచ్చేసరికి ఇలాంటివి మేము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నిలబడ్డామేమో అనే ఆలోచన కూడా వస్తుంది నాకు.
ఖచ్చితంగానండి, అంతే కదా.
ఎందుకంటే ఇవన్నీ లేకపోతే మూల షాపు ఏంటి చూసాం, అందులో దానికి తగ్గట్టుగా క్వాలిటీ మెయింటైన్ చాలు, ఎక్కువ చేయక్కర్లా, ఇది చేసాం అనుకుంటే చాలు, నేను మా పని వాళ్ళు పోతే చాలు కదా, పెద్ద సమస్య లేదు, చాలు
అంతే, గ్రేట్. ఈ చాలు అనుకునే కాన్సెప్ట్తోనే మీరు అట్లా కంటిన్యూ చేస్తున్నారు.
చాలు, అంతే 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 అదే అదే అది మా పిల్లలు వచ్చారు, దాన్ని ఎక్స్టెన్షన్ చేసి బాగా పెద్దగా చేయాలని చూస్తారు.
నెక్స్ట్ జనరేషన్ కూడా ఇప్పుడు ఇదే బిజినెస్లో ఉన్నారు కదా.
వాళ్ళు ఏదో వాళ్ళ వ్యాపారం వాళ్ళు పెట్టుకుంటారు, తొందరలో స్టార్ట్ అవుతుంది అది కూడా.
ఓకే ఓకే, thank you అండి, thank you very much.
అదే సరే సరే, thanks Santosh.
Mallayya బండి నాకు 77 నుంచి తెలుసండి. 77లో ఈడేపల్లి సెంటర్ నుంచి శక్తిగుడి మీదుగా రాత్రి 8 గంటలకి, ఇక్కడ 6 గంటలకు బయలుదేరితే 5 గంటలకు బయలుదేరితే 8 గంటలకి నటరాజ్ థియేటర్ దగ్గరికి వచ్చేవారండి. నటరాజ్ థియేటర్ దగ్గరికి వచ్చేసరికి కంప్లీట్గా అయిపోయేవి. గంట ఆయన బయలుదేరిన దగ్గర నుంచి శక్తిగుడి దగ్గర నుంచి గంట కొట్టుకుంటానే వచ్చేవారు. గంట కొట్టుకుంటానే వచ్చినా 8:30కల్లా 8, 8:30కి నటరాజ్ థియేటర్ దగ్గర బస్ స్టాండ్ సెంటర్లో ఉండేది. బస్ స్టాండ్ సెంటర్లో కంప్లీట్ క్లోజ్ చేసుకుని ఆయన 9 గంటలకి ఇంటికి వెళ్ళిపోయేవారు. టేస్ట్ చాలా బాగుండేదండి. మొదటి నుంచి ఆయనే చేసుకుని కంప్లీట్గా ఆయనే ప్రిపేర్ చేసుకునేవాడు. ఆయన వర్కర్స్ మీద డిపెండ్ అయ్యారో లేదో తెలియదు కానీ ఎప్పుడు వెళ్ళినా ఆయనే వంట చేస్తూ కనిపించేవాడు. డే టైంలో వెళ్ళి తీసుకునేవాళ్ళం. ఆయన బండి కంటే ముందు మార్నింగ్ 8 o'clockకి 10 o'clockకి వెళ్ళి 10, 10:30కి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకునేవాళ్ళం అండి.
టేస్ట్ అది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటికి.
టేస్ట్ అప్పటి నుంచి ఒకే విధంగా ఉందండి.
Machilipatnam లో ఉన్న Mallaiah sweets పేరుకే చాలా చిన్న షాప్ అనమాట. మనకి చాలా చిన్న సందులో ఉంటుంది ఇది. ఈడేపల్లి అనే ఏరియాలో, అంటే Machilipatnam లో ఈడేపల్లి అనే ఏరియాలో ఉంటుంది. ఫైర్ స్టేషన్ నుంచి లక్ష్మీ టాకీస్కి వెళ్ళే దారిలో ఈ మధ్యలో ఈడేపల్లి అనే ఏరియాలోనే ఈ Mallaiah sweets ఉంటుందన్నమాట. చాలా చిన్న షాపు. మనకి షాప్ దగ్గరికి వస్తే కూడా బయట బండి ఒకటి మనకి చాలా అట్రాక్టివ్గా కనబడుతుంది. ఆ బండి మీదే మల్లయ్య గారు 1958 నుంచి ఈ స్వీట్ స్టాల్ని అయితే, అంటే ఆ బండిని అయితే నడిపేవారు. ఆ బండి కాస్త ఇప్పుడు తర్వాత తరం అయినటువంటి వెంకటేశ్వరరావు గారి టైం వచ్చేపాటికి ఒక చిన్న షాప్లా పెట్టారు. ఇక్కడ ఏంటి స్పెషాలిటీ అంటే అంతా కూడా హ్యాండ్ మేడ్తో తయారు చేసిన స్వీట్స్. అందులోనూ ముఖ్యంగా బందరు మిఠాయి ఇట్లా ఉంటుంది కదా, బందరు మిఠాయి ఉంటుంది. బందరు మిఠాయి బాగా ఫేమస్, bandar laddu ఇంకా ఇంకా ఫేమస్, అలాగే బందరు హల్వా. ఈ బందరు హల్వా కూడా చాలా బాగుంటుంది, ఆల్రెడీ ఇందాకే తిన్నాను నేను. అలాగే బందరు జిలేబీ కూడా ఇక్కడ చాలా బాగా ఫేమస్ అనమాట. ఇదిగో ఇదే బందరు జిలేబీ. ఇక్కడ ఏంట్రా అంటే మొత్తం అన్నీ కూడా బెల్లంతో తయారు చేసిన స్వీట్స్ అందుబాటులో ఉంటాయి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయన్నమాట. అంటే మల్లయ్య స్వీట్స్కి జియోగ్రఫికల్ ఇండికేషన్ కూడా వచ్చింది 2018లో. అలాగే మల్లయ్య గారి ఫోటోతో కూడినటువంటి పోస్టల్ కవర్ని కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసిందంటే ఈ షాప్కి ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అలాగే వీటితో పాటు ఈ మల్లయ్య స్వీట్స్లో చాలా ట్రెడిషనల్ స్వీట్స్ ఉంటాయి. అంటే మనం ఎప్పుడూ మర్చిపోయినటువంటి ఆ బెల్లం గవ్వలు కానివ్వండి, చెక్క పకోడీ కానివ్వండి, ఇట్లాంటి బొబ్బట్లు అంటే కొన్ని కొన్ని బయట దొరుకుతున్నాయి కానీ బట్ ఇక్కడ ఇంకా అదే స్థాయి పాత తరం రుచులు మాత్రం ఇక్కడ ఇంకా అలాగే కొనసాగిస్తున్నారనమాట వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారి తర్వాత వాళ్ళ వారసులు కూడా ఇదే బిజినెస్లో ఉన్నారు. ప్రస్తుతం దీన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారట. అంటే బట్ ఇక్కడ ఈ చిన్న షాప్ నుంచి చాలా బిజినెస్ అయితే వీళ్ళు చేస్తుంటారు. ఎవరైనా ఫోన్లలో ఆర్డర్ చేసుకున్నా కూడా హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ అలాంటి ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచి వీళ్ళు ఈ స్వీట్స్ని పంపిస్తారట. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మెయిన్ ఏంట్రా అంటే ఈ ట్రెడిషనల్ స్వీట్స్కి చాలా గుర్తింపు ఉంది. అలాగే కొన్ని రకాల స్వీట్స్ కూడా ఇంకా మిగతా రకాలు అంటే మనకి అరిసెలు కానివ్వండి, లేకపోతే జీడిపప్పు అచ్చులు కానివ్వండి, ఇట్లా ఏమైనా సరే మనకు ట్రెడిషనల్ స్వీటు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఉండాల్సిందే అనమాట. అలాగే ప్రతి స్వీటు కూడా అంతే క్వాలిటీగా ఉంటుంది. ఎంత టేస్ట్ రావడానికి కారణం ఏంటి అంటే ముఖ్యంగా వాళ్ళు ఈ అన్నీ కూడా చాలా క్వాలిటీగా తయారు చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ జీడిపప్పు చూశాను నేను. జీడిపప్పు చూస్తే గుండు ఇంతంత పెద్ద సైజు ఉండి గుండు వాడుతున్నారు ప్రతిదానికి కూడా. అంటే హల్వాలో కానీ, లేకపోతే జీడిపప్పు అచ్చుకు కానీ, లేకపోతే ఇంకా జీడిపప్పు దేంట్లో వేసినా కూడా అంతంత పెద్ద సైజు జీడిపప్పు, నెంబర్ 1 క్వాలిటీ జీడిపప్పు వాడుతున్నారు. కేవలం జీడిపప్పు అనే కాదు, ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఈ స్వీట్ షాప్లో చాలా క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడతారు. అందుకే వాళ్ళ అవుట్పుట్ కూడా చాలా చాలా క్వాలిటీగా, చాలా టేస్టీగా అదిరిపోతాయి అన్నమాట. రేట్స్ కూడా కేజీ 600, 700 ఇట్లా ఉన్నాయంటే నేతితో చేసినవి అయితే ఒక రేటు, మామూలు ఆయిల్తో చేసినవి అయితే ఒక రేటు అనేది వాళ్ళు ఫిక్స్ చేశారనమాట. కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేద్దాం. ఆల్రెడీ హల్వా అయితే ఇందాక ఇంటర్వ్యూలోనే హల్వా కొంచెం రుచి చూపించేశారు వెంకటేశ్వరరావు గారు. మిగతా స్వీట్స్ కూడా రుచి చూద్దాం. ఫస్ట్ అయితే అందరికీ బందర్ అనగానే bandar laddu అంటారు. కాకపోతే బందర్లో ఈ మిఠాయి బాగా ఫస్ట్లో అయితే మిఠాయి ఫేమస్. కరకరలాడుతూ మంచి బెల్లం పాకంలో బాగా బెల్లం పాకం బాగా పట్టి భలే టేస్టీగా ఉంది. మల్లయ్య గారు ఆ రోజుల్లో అంటే 1958లో బండి మీద అమ్మేటప్పుడు ఫస్ట్లో అయితే బందర్ మిఠాయి అంటే bandar laddu కంటే ఈ బందర్ మిఠాయి బాగా ఫేమస్ అంట. నెక్స్ట్ ఇంకా ఈ bandar laddu గురించి అయితే అసలు మామూలు ఫేమస్ కాదు. నిజం చెప్పాలంటే ఏ స్వీట్ షాప్లో ఉన్నా దీని పేరు బందర్ లడ్డూయే. ఎందుకంటే బందర్ నుంచి బందర్లో పుట్టిన ఈ లడ్డూకి ఎక్కడ ఎలాంటి పెద్ద షాపులో ఉన్నా దీని పేరు bandar laddu అనే పెట్టారు. బందర్కి ఈ లడ్డూకి అంత విడదీయరాని అనుబంధం అయితే ఉందన్నమాట. వరవా, చూడ్డానికి ఇంత సింపుల్గా కనిపిస్తున్నాయి కానీ వీటి తయారీకి మాత్రం వీళ్ళైతే చాలా కష్టపడుతుంటారంట. గంటలు గంటల కొద్దీ వీటిని ప్రిపేర్ చేయడంలో నిమగ్నమై ఉంటారు. ఒక ముక్కలో చెప్పాలంటే దీని రుచి వర్ణనాతీతం, అంత అద్భుతంగా అంత అమోఘంగా ఉంటుంది ఈ bandar laddu. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. రుచి ఈ bandar laddu సొంతం. ఆల్రెడీ ఈ బందర్ హల్వా అయితే ఇందాకే టేస్ట్ చేశాను. ఒకసారి మీరు చూస్తే ఎలా జారిపోతూ ఉంటుంది. చాలా స్మూత్గా, చాలా ప్లఫీగా, మధ్య మధ్యలో ఆ జీడిపప్పు మనల్ని చాలా టెంప్టింగ్గా, పైనంతా కూడా ఆ లేయర్ అంతా కూడా నెయ్యి నేతితో బాగా బాగా నేతిలో దీన్ని ముంచి ముంచి మనకి సర్వ్ అయితే చేస్తూ ఉంటారు. నెక్స్ట్ లెవెల్, ఇంకా ఎక్కడ అయిపోతుందని కొంచెం కొంచెం కొరుకు తినాలని అలా అనిపిస్తుంటుంది.
నెక్స్ట్ బందర్ జిలేబీ. జిలేబీ అంటే మనకు చాలా చోట్ల దొరుకుతాయి కానీ బట్ ఇక్కడ సంథింగ్ డిఫరెంట్ ఖచ్చితంగా ఉంటుంది కదా. చాలా చాలా బాగుంది. ఇక్కడ మనం ఈ జిలేబీ తింటే ఇది కదా జిలేబీ టేస్ట్, అసలైన సిసలైన టేస్ట్ అని అనిపిస్తుంది. ఈ జిలేబీ తింటుంటే ఆ లేయర్ అంతా మంచి చక్కగా క్రంచీగా కరకరలాడుతూ ఉంటుంది. కొరికిన తర్వాత లోపల నుంచి వచ్చే జ్యూస్ మాత్రం బాబా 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 రేంజ్లో ఉంటుంది టేస్ట్. ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్ట బుద్ధే కాదు. సో ఎవరైనా Machilipatnam వస్తే ఖచ్చితంగా ఈ Mallaiah sweets కి అయితే విజిట్ చేయండి. లొకేషన్ అయితే గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈడేపల్లి అట Machilipatnam. అఫ్కోర్స్ Machilipatnam వచ్చి లేకపోతే ఈ ఏరియాకి వచ్చి Mallaiah sweets అంటే చెప్పని వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఇక్కడ దీనికి అంత గుర్తింపు, అంత స్థాయి ఫేమస్ షాపు ఈ Machilipatnam లో ఈ Mallaiah sweets. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.